వెల్కమ్ టు కేఎల్ నైన్ న్యూస్ విశాఖ ఫిబ్రవరి నెలలో క్రైమ్ రికవరీ మేళ నగర పోలీస్ కమిషనర్ శంకర్ బ్రత బాంగ్చి కామెంట్స్ ఫిబ్రవరి నెలలో క్రైమ్ రికవరీ మేళ నగర పోలీస్ కమిషనర్ శంకభద్ర బాగ్చి కామెంట్స్ నూట తొమ్మిది కేసులకు గాను డెబ్బై మూడు కేసులను సేధించిన విశాఖ క్రైమ్ పోలీసులు మూడు మూడు లక్షల ఆరు స్వాధీనం స్వాధీనం రికవరీ చేసిన గ్రాముల బంగారం విలువ చేసే మొబైల్ ఫోన్స్ మంది నేరగాళ్లు అరెస్ట్ అద్భుతంగా క్రైమ్ పోలీసులను అభినందించిన అభినందించినాగుతుంది ఈ లాస్ట్ వన్ మంత్ లో మొత్తం డెబ్బై మూడు కేసు డిటెక్ట్ చేయడము నూట పదమూడు అఫెండర్స్ పట్టుకు రావడము ఐదు మోటార్ సైకిల్ పద్నాలుగు గేదెలు రెండు ఏడు టోటల్ ప్రాపర్టీ విలువ ఈ మంత్ చూస్తే తొంభై మూడు లక్షలు దాటిపోయింది సో ప్రతి నెల క్రైమ్ వైన్ లాస్ట్ మంత్ కంటే బెటర్ చేస్తున్నారండి అందుకే నేను క్రైమ్ వైన్ కాస్టబుల్ సోంగట్ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను పెండుర్తి హైయెస్ట్ రికవరీ పెండుర్తి ఫాలోడ్ బై పిఎం పాలెం అండ్ ఫాలోడ్ బై ఎంఆర్ పిట్ సార్ याचुल का इधर बांगला देने अस्पतल के लिए सर अस्पतल के लिए तो कई डेढ़ दिन है सर इधर डीमली के तारकपुर से चार लोग परांठ पांव पर लौटना सर दिए हुए इधर के इस असर से अस्पतल के लिए तो नगर केंद्र सुरक्षा रेंज के वेल दो का दोनों पाव बंकर मोना और यहाँ पे ब्राउन वाली वो पूजा सामान की उत्सुक � महा <laughs> <laughs> சார் நமஸ்காரம் சார் நெல் ஹைடராபாஷன் లాక్ చేసుకుని వెళ్ళాం సార్ ఆ రోజు తెల్లవారు రెండు గంటలకి మెయిన్ డోర్ క్రీట్ డోర్ అని బ్రేక్ చేసి ఐరన్ బ్రేక్ చేసి మా ప్రాపర్టీ అంతా తొంతనం చేయడం జరిగింది సార్ అందరూ మా ఇంటికి రావడం జరిగింది ఆధారంగా కేవలం